జేకేసీ వీకెండ్ న్యూస్కు పునఃస్వాగతం. srikakulam నగరంలో చారిత్రాత్మక పొట్టి శ్రీరాములు మార్కెట్పై వ్యాపారులు అపోహలు గురికావద్దని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ స్పష్టం చేశారు. మార్కెట్లో ఉన్న అన్ని రకాల వ్యాపారులను సంప్రదించి ఒక నిర్ణయంకు వచ్చిన తరువాత పునర్నిర్మాణం చేపడతామని తెలిపారు.
పెద్ద మార్కెట్ పునర్నిర్మాణ పనుల కోసం ఈ నెల 15లోగా ఖాళీ చేయించాలని మంత్రి అచ్చెన్నాయుడు ఇటీవల మార్కెట్లో పర్యటించిన సందర్భంగా అధికారులను ఆదేశించడంపై వ్యాపారులంతా బుధవారం టీడీపీ జిల్లా కార్యాలయంలో ఎమ్మెల్యే శంకర్తో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా శంకర్ మాట్లాడుతూ జాబితా తయారైన తర్వాత అందులో ఉన్న వ్యాపారులందరికీ స్థలాల కేటాయింపుపై జిల్లా కలెక్టర్ నుండి స్పష్టమైన హామీ వచ్చిన తర్వాతనే మార్కెట్ను తరలిస్తామన్నారు. మార్కెట్ తరలించేలోగా 3 రకాల ప్లాన్లు తయారు చేయిస్తున్నామని చెప్పారు. వీటిని మార్కెట్ వ్యాపారుల ముందు పెట్టి అందులో ఒక ప్లాన్కు అందరి సూచన మేరకు ఎంపిక చేస్తామన్నారు. భవిష్యత్ తరాలకు ఉపయోగపడే విధంగా ఒక మోడల్ మార్కెట్కు రూపకల్పన చేస్తామని ఎమ్మెల్యే శంకర్ తెలిపారు. కొనుగోలుదారులు, వినియోగదారులకు, వ్యాపారులకు అనుకూలంగా ఉండేలా మార్కెట్ను నిర్మాణం చేస్తున్నట్లు ఆయన తెలిపారు. యుద్ధ ప్రాతిపదికన పనులు చేపట్టి నిర్మాణం చేపడతామన్నారు. అయితే నిర్మాణానికి అవసరమైన నిధులు సమకూరిన తర్వాతనే ముందడుగు వేస్తామని ఆయన స్పష్టం చేశారు. పెద్ద మార్కెట్లో వ్యాపారులంతా సమావేశమై మార్కెట్లో ఉన్న వ్యాపారుల జాబితాను సిద్ధం చేయాలన్నారు. దీన్ని వ్యాపారుల సమక్షంలో చదివి జాబితాలో చేర్చిన వారి పేర్లు చదివి ఫైనలైజ్ చేస్తానని చెప్పారు. జాబితా సిద్ధమైన తర్వాతనే మార్కెట్ తరలింపు ప్రక్రియ ముందుకు సాగుతుందన్నారు. పైరవీలకు అవకాశం లేకుండా పారదర్శకంగా షాపులు కేటాయింపు ఉంటుందన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ అక్రమాలకు అవకాశం ఇవ్వనన్నారు. నగరపాలక సంస్థ కమిషనర్ మార్కెట్లోకి వెళ్లి ఖాళీ చేయించాలని ఒత్తిడి తెచ్చారని సమాచారం వచ్చిన వెంటనే ఆయన్ను వెనక్కి పిలిపించినట్లు తెలిపారు. తాను ఈ విషయంలో మాట్లాడలేదని ఆయన చెప్పారు. మార్కెట్ విషయంలో తాను ఇప్పటి వరకు ఏమీ మాట్లాడలేదని స్పష్టం చేశారు. అపోహలు నమ్మి ఆందోళన చెందవద్దని వ్యాపారులకు సూచించారు. కళ్లబొల్లి మాటలెవరూ నమ్మొద్దని శంకర్ సూచించారు. అరసవెల్లిలో ఆదిత్యుని దేవాలయం అభివృద్ధి పనుల్లో ఏ మాదిరిగా 16 మంది నిర్వాసితులకు భరోసా ఇచ్చి అండగా నిలిచానో అదే మాదిరిగా మార్కెట్లో ఉన్న వ్యాపారులందరికీ కూడా న్యాయం చేస్తానని భరోసా కల్పించారు. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ఎప్పటి నుంచో పెద్ద మార్కెట్కు రావాలని నిర్ణయించిన సమయాభావం వల్ల తనను వెళ్లి రావాలని సూచించినట్లు ఎమ్మెల్యే శంకర్ తెలిపారు. మార్కెట్ను పరిశీలించిన సమయంలో ఎదురైన అనుభవాలు, అక్కడ నెలకొన్న పరిస్థితులను అంచనా వేశానన్నారు. మార్కెట్కు ఒక మంచి రూపం తీసుకురావాలని వ్యవసాయ మార్కెట్ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడుకు ఎప్పటి నుంచో ఒక ఆలోచన ఉందని, బడ్జెట్లో అందుకు అవసరమైన నిధులు కేటాయించినట్లు ఎమ్మెల్యే శంకర్ తెలిపారు. ఇటీవల మార్కెట్లో పర్యటించి ఈ నెల 15లోగా మార్కెట్లో అందరూ వ్యాపారులను ఖాళీ చేయించాలని మంత్రి అచ్చెన్నాయుడు అధికారులకు సూచించారని, అయితే ఆయన చెప్పిన తేదీ నాటికి ఖాళీలు చేయించడం సాధ్యం కాదని అందరికీ తెలిసిన విషయమన్నారు. వీలైనంత తొందరగా ఖాళీ చేస్తే పనులు త్వరితగతిన పూర్తి చేయడానికి అవకాశం ఉంటుందన్న ఆలోచనతో మంత్రి అచ్చెన్నాయుడు ఈ నెల 15వ తేదీని నిర్ణయించారని చెప్పారు. అదే రోజుకు ఖాళీ చేయాలని వ్యాపారులపై ఒత్తిడి తేవడం లేదన్నారు. మార్కెట్ అభివృద్ధికి మంచి అవకాశం వచ్చిందని, దీనిపై వ్యాపారులంతా కలిసి ఒక నిర్ణయం తీసుకోవాలని ఎమ్మెల్యే సూచించారు. వైకాపా నాయకులు 5 ఏళ్ల మార్కెట్ను పట్టించుకోలేదని, వైకాపా నాయకులు సవతి తల్లి ప్రేమను నమ్మొద్దని వ్యాపారులకు శంకర్ సూచించారు. తాను పక్కా లోకల్ వ్యక్తినని, ప్రజల మధ్య 24 గంటలు అందుబాటులో ఉంటున్నానని, రాజకీయాల్లోకి డబ్బులు సంపాదించడానికి, అధికార దర్పం చూపించడానికి, విలాసాలు చేయటానికి రాలేదన్న విషయం గుర్తుంచుకోవాలని చెప్పారు. తనను గెలిపించాలని కోరానని, అందుకు గౌరవించి భారీ మెజార్టీతో గెలిపించారని ఇందుకు కృతజ్ఞతలు తెలిపించారు. ఆ గెలిపించినందుకే అందరికీ మంచి చేయాలనే దృక్పథంతో పనిచేస్తున్నానని శంకర్ చెప్పారు. తాను అక్రమాలకు పాల్పడటం లేదని, తాను ఎవరి భూములను ఆక్రమించుకోలేదని, సెటిల్మెంట్లు చేయటం లేదని చెప్పారు. ఎవరిని బ్లాక్మెయిల్ చేయటం లేదని, ఎమ్మెల్యే అయిన తర్వాత ఎంతో మందికి వ్యక్తిగతంగా సాయం అందించానని చెప్పారు. సాయం అందుకున్న వారికి ఈ విషయం తెలుసునని ఎమ్మెల్యే శంకర్ భావోద్వేగంతో మాట్లాడారు. ఎవ్వరి మాటలు నమ్మొద్దని, నేరుగా తనని కలిసి మాట్లాడాలని శంకర్ సూచించారు. ఈ సమావేశంలో పెద్ద మార్కెట్ వర్తక సంఘం అధ్యక్షులు కోరడ హరిగోపాల్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో టెంపుల్ టూరిజం అభివృద్ధి చేసేందుకు కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు చొరవతో పెద్ద ఎత్తున నిధులు మంజూరయ్యాయి. తిరుపతి కాట్పాడు మధ్య రైల్వే డబుల్ లైన్ వేసేందుకు కేంద్రం నిధులు మంజూరు చేసింది. టెంపుల్ టూరిజాన్ని ప్రోత్సహిస్తూ రైల్ రోడ్డు కనెక్టివిటీ మెరుగుపరిచేందుకు కేంద్ర ప్రభుత్వం కీలక అడుగు వేసింది. తిరుపతి పాకాల కాట్పాడి రైల్వే లైన్ను డబుల్ ట్రాక్గా అభివృద్ధి చేసేందుకు 1332 కోట్ల రూపాయలతో ప్రాజెక్టుకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. ఈ సందర్భంగా కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రులు కింజరాపు రామ్మోహన్ నాయుడు స్పందిస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, రైల్వే శాఖ మంత్రి అశ్విన్ వైష్ణవులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ ప్రాజెక్ట్ నవ్యాంధ్ర అభివృద్ధిలో ఒక కీలక మైలురాయిగా నిలవనుందని పేర్కొన్నారు. ఈ లైన్ డబ్లింగ్తో ఉత్తరాంధ్ర నుంచి తిరుపతికి వచ్చే భక్తులకు ప్రయాణం మరింత వేగవంతం, సౌకర్యవంతం కానుందని, అంతేకాకుండా వైద్య, విద్యా అవసరాల కోసం నెల్లూరుకు వెళ్లే ప్రయాణికులకు, వేలూరుకు వెళ్లే ప్రయాణికులకు ఇది గొప్ప వనరులు కానుందని అన్నారు. ఏడాదికి 4 మిలియన్ టన్నుల సరుకు రవాణా సాధ్యం కావడం ద్వారా పరిశ్రమల వృద్ధికి తోడ్పడనుందని తెలిపారు. ప్రాజెక్టు పనులు ప్రారంభమైతే పలు ప్రాంతీయ అభివృద్ధి పనులు వేగం పుంజుకుంటాయని, స్థానికంగా ఉపాధి అవకాశాలు పెరుగుతాయని మంత్రి అభిప్రాయపడ్డారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంయుక్త భాగస్వామ్యంతో చేపట్టనున్న ఈ ప్రాజెక్ట్ డబుల్ ఇంజన్ పాలన విజయాన్ని ప్రతిబింబిస్తుందన్నారు. రాష్ట్ర కార్యక్రమంగా సంఘ సంస్కర్త జ్యోతిరావు పూలే జయంతి నిర్వహించాలని ప్రభుత్వ ఆదేశాల మేరకు జిల్లాలో పూలే జయంతి వేడుకలు ఘనంగా చేయాలని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ ఆదేశించారు.
వెనుకబడిన కులాలకు, షెడ్యూల్డ్ కులాలకు సంక్షేమ పథకాలు సకాలంలో అందించాలని, రుణాలు మంజూరు, వసతి గృహాల నిర్వహణ పూర్తి స్థాయిలో జరగాలని srikakulam నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ తెలిపారు. srikakulam బీసీ కార్పొరేషన్ కార్యాలయంలో అధికారులతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. సమీక్షా సమావేశానికి బీసీ సంక్షేమ అధికారులు, ఎస్సీ సంక్షేమ శాఖ అధికారులు, బీసీ కార్పొరేషన్ ఆఫీసర్లు, ఎస్సీ కార్పొరేషన్ అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శాఖల వారీగా సమీక్ష నిర్వహించారు. అనంతరం మాట్లాడుతూ బీసీ, ఎస్సీ రుణాలు అర్హులైన వారికి న్యాయంగా అందించాలని, వారి ఆర్థిక పురోభివృద్ధికి సహకరించే విధంగా జరగాలని అన్నారు. బీసీ వసతి గృహాలు, ఎస్సీ హాస్టల్స్ విద్యార్థులకు ఆహ్లాదకరమైన వాతావరణంలో పరిస్థితులు కల్పించాలని, ఎటువంటి ఇబ్బందులు లేకుండా నిర్వహణ చేయాలని అన్నారు. పేద విద్యార్థుల హాస్టల్లో ఉండి విద్య నేర్చుకుంటున్నారని, అటువంటి విద్యార్థిని విద్యార్థులకు పూర్తి స్థాయిలో నాణ్యమైన విద్యుత్తో పాటు మంచి భోజన వసతి కూడా ఏర్పాటు చేయాలని చర్యలు తీసుకోవాలని అన్నారు. ఏ విషయంలో కూడా అర్హులైన వారిని విస్మరించరాదని, వారి గుర్తించి వారికి న్యాయం జరిగే విధంగా రుణాలు మంజూరు చేయాలని 4 శాఖల అధికారులకు సూచించారు. కార్యక్రమానికి 4 శాఖల అధికారులు పాల్గొన్నారు. జిల్లా కేంద్రంలో రూపురేఖలు మార్చేందుకు ప్రణాళికాబద్ధంగా పనిచేస్తున్నామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. సంఘ సంస్కర్త జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా పూలే విగ్రహానికి నివాళులర్పించడంతో పాటు నూతనంగా నిర్మించిన బీసీ భవన్ను స్థానిక ఎమ్మెల్యే గొండు శంకర్, కలెక్టర్ స్వప్నిల్ దినకర్తో కలిసి ఆయన శుక్రవారం ప్రారంభించారు. జిల్లా కేంద్ర రూపురేఖలు మారుస్తానని రాష్ట్ర వ్యవసాయ, మార్కెటింగ్, పశుసంవర్ధక, మత్స్యశాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు వెల్లడించారు. మహాత్మా జ్యోతిరావు పూలే 199వ జయంతోత్సవం సందర్భంగా శుక్రవారం పొన్నాడ బ్రిడ్జి వద్ద ఉన్న మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. మంత్రితో పాటు జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, స్థానిక శాసనసభ్యులు గొండు శంకర్, బీసీ సంఘ నాయకులు మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వాంబే కాలనీ వద్ద 5 కోట్ల రూపాయలతో నిర్మించిన వెనుకబడిన తరగతుల సంక్షేమ భవన సముదాయాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహాత్మా జ్యోతిరావు పూలే 199వ జయంతి ఉత్సవం సందర్భంగా 5 కోట్ల రూపాయలతో నిర్మించిన బీసీ భవన సముదాయాన్ని ప్రారంభించడం గొప్ప శుభపరిణామం అని అన్నారు. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత వచ్చే సమస్యలను ముందుగానే ఆయన గుర్తించిన మహనీయులని అన్నారు. నేటి తరం ఆయన ఆశయాలను కొనసాగించి ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. బలహీన వర్గాలకు రిజర్వేషన్లు కల్పించినట్లు చెప్పారు. పదవుల్లో ఉన్నప్పుడు పనులు చేపడితే అవి శాశ్వతంగా ఉంటాయని, తాను మంత్రిగా బాధ్యతలు చేపట్టిన ప్రతి శాఖలను శాశ్వత పనులు, ప్రజలకు ఉపయుక్తమైన పనులు చేపట్టినట్లు వివరించారు. యువజన సర్వీసుల శాఖ మంత్రిగా ఉన్న సమయంలో రాష్ట్రంలో 175 స్టేడియాలు మంజూరు చేసినట్లు పేర్కొన్నారు. ట్రాన్స్పోర్ట్ శాఖ మంత్రిగా ఉన్న సమయంలో రాష్ట్రమంతటా ఒకే నంబర్ AP 39 తీసుకురావడమైందని, బీసీ శాఖ మంత్రిగా ఉన్న సమయంలో రాష్ట్రంలో బీసీ రెసిడెన్షియల్ స్కూల్స్ 65 మంజూరు చేయగా జిల్లాకు 6 మంజూరు చేయించామని అన్నారు. టెక్కలి నియోజకవర్గానికి 2 రెసిడెన్షియల్ స్కూల్స్ మంజూరు చేసినట్లు వివరించారు. 13 జిల్లా కేంద్రాల్లో బీసీ సంక్షేమ భవనాలు మంజూరు చేసి ఒక్కో భవనానికి 5 కోట్ల రూపాయలు మంజూరు చేసినట్లు తెలిపారు. ఇదే భవన సముదాయంలో పైన 2 రూమ్లు ఏర్పాటు చేసి IAS, IPS study circle ఏర్పాటుకు సంబంధించిన మంత్రితో మాట్లాడతానన్నారు.
పక్కనే ఉన్న ఖాళీ స్థలంలో ఓపెన్ ఆడిటోరియం ఏర్పాటు చేస్తే వివాహాలు చేసుకోవచ్చని అన్నారు. డబ్బులు చెల్లించలేని పేద బీసీ ప్రజలు పెళ్లిళ్లు చేసుకునే వారికి ఇస్తే ఆశయం సార్థకమవుతుందన్నారు. నిర్వహణ అవుట్సోర్సింగ్ ఇవ్వమని కలెక్టర్కు సూచించారు. గత టీడీపీ ప్రభుత్వం హయాంలో బీసీలు కోరుకున్న వస్తువులు తీసుకున్నట్లు చెప్పారు. జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ మాట్లాడుతూ మహాత్మా జ్యోతిరావు పూలే 199వ జయంతి సందర్భంగా బీసీ భవన సముదాయాలను ప్రారంభించుకోవడం గొప్ప శుభపరిణామమని అన్నారు. అప్పటి టీడీపీ ప్రభుత్వ హయాంలో శంకుస్థాపన చేసిన మంత్రి తిరిగి అదే మంత్రి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగిందన్నారు. కార్యక్రమానికి అధ్యక్షత వహించిన స్థానిక శాసనసభ్యులు గొండు శంకర్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే భవన నిర్మాణానికి చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. కార్పొరేట్ కళ్యాణ మండపాలకు ధీటుగా బీసీల భవనాలు నిర్మించినట్లు పేర్కొన్నారు. నర్సన్నపేట శాసనసభ్యులు బగ్గు రమణమూర్తి మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మహాత్మా జ్యోతిరావు పూలే అని బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి ఆయన చేసిన కృషిని వివరించారు. ఆయన ఆశయాలను కొనసాగించాలని కోరారు. బీసీల అభివృద్ధికి రెసిడెన్షియల్ పాఠశాలలు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. జిల్లా జాయింట్ కలెక్టర్ ఫర్మన్ అహ్మద్ ఖాన్ మాట్లాడుతూ మహిళలకు ఒక ప్రత్యేక పాఠశాలను పూణేలో ఏర్పాటు చేసి తన భార్య అయిన సావిత్రిబాయి పూలేకి విద్య నేర్పించి ఆమెనే ఉపాధ్యాయురాలుగా చేసిన మహనీయులని అన్నారు. శాసనమండలి మాజీ సభ్యులు పీరికట్ల విశ్వప్రసాద్ మాట్లాడుతూ మహాత్మా జ్యోతిరావు పూలే 199వ జయంతోత్సవం సందర్భంగా బీసీ భవన సముదాయాన్ని ప్రారంభించడం గొప్ప శుభపరిణామమని అన్నారు. మున్సిపల్ కార్పొరేషన్ మాజీ అధ్యక్షులు పైడిశెట్టి జయంతి మాట్లాడుతూ ఆ రోజుల్లో ఆయన భార్య సావిత్రిబాయి పూలే బాలికల విద్య కోసం పాఠశాలను ప్రారంభించినట్లు తెలిపారు. BC Kalinga corporation chairman Ronanki Krishnamurthy Naidu, BC ఏసీల సంఘాల నాయకులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఎన్నికలు వస్తే 27% రిజర్వేషన్లు ఇచ్చారు. బలహీన వర్గాల పిల్లలు చదువుకోవడానికి రెసిడెన్షియల్ స్కూల్స్ ఇచ్చారు. బలహీన వర్గాలకి రాజ్యాధికారం ఇచ్చి ఈ రోజు మనందరికీ అవకాశాలు వచ్చాయంటే దానికి కారణం ఎన్టీ రామారావు గారని గర్వంగా మనందరం చెప్పుకోవాలి. అయితే కొన్ని రాజకీయ పార్టీలకి మన మీద కక్ష, మన మీద ద్వేషం. ఎందుకు? బలహీన వర్గాలంటే కష్టం వచ్చినా ఇబ్బంది వచ్చినా నిరంతరం తెలుగుదేశం పార్టీకి అండగా ఉంటాయి కాబట్టి ఆ వర్గాలకి మనం ఏమి చేసినా ఉపయోగం పడదని మన మీద కక్ష కట్టి గత కొన్ని సంవత్సరాలుగా పరిస్థితిని మనందరం కూడా గమనిస్తున్నాం. ఈరోజు నేను 2014-19 5 శాఖలకి ప్రాతినిధ్యం వహించాను. పదవులు శాశ్వతం కాదు, నేను ఎప్పుడూ చెప్తాను. పదవిలో ఉన్నప్పుడు 10 పనులు చేస్తే అవే శాశ్వతంగా ఉంటాయి. ఆ రోజు నేను కార్మిక శాఖ మంత్రిగా చంద్రన్న బీమా అని ఒక పథకాన్ని తీసుకొచ్చాను. చాలా సూపర్ హిట్ అయింది. ఎవరైతే యాక్సిడెంట్ లో చచ్చిపోతే వారికి ఆర్తనాదాలకి వెంటనే విరుగుడు ఆ చంద్రన్న బీమా ఉపయోగపడింది. ఆ రోజు నేను కార్మిక శాఖ మంత్రిగా ఆ కార్యక్రమాన్ని తీసుకొచ్చాను. ఆ రోజు నేను స్పోర్ట్స్ మినిస్టర్గా ఉన్నాను. ఈ రోజు జిల్లాల్లో, నియోజకవర్గాల్లో క్రీడలకు ఎక్కడ అవకాశాలు లేవు. ఎక్కడో పెద్ద పెద్ద పట్టణాల్లోనే స్టేడియంస్ ఉన్నాయి, గ్రామాల్లో నియోజకవర్గాల్లో లేవని 175 నియోజకవర్గాలకి ఒకేసారి 175 స్టేడియంస్ మంజూరు చేసి కట్టించినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో నాకే దక్కింది. చివరగా 2 సంవత్సరాలు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా, బీసీ మంత్రిగా, చేనేత జౌళి శాఖ మంత్రిగా చంద్రబాబు నాయుడు గారి బాధ్యతలు అప్పచెప్పారు. బీసీలకి నేను సేవ చేసే భాగ్యం వచ్చిందని ఆ రోజు ఏదో ఈ 2 సంవత్సరాల్లో ఏదో కాలం గడపాలని కాకుండా మనం ఉండేటప్పుడే మంచి మంచి నిర్ణయాలు తీసుకోవాలని ఆ రోజు ఎన్నో నిర్ణయాలు తీసుకున్నాను. 175 నియోజకవర్గాలు ఉన్నాయి. బీసీ రెసిడెన్షియల్ స్కూల్స్ ఎన్ని నియోజకవర్గాల్లో ఉన్నాయి, ఇంకా లేనటువంటి నియోజకవర్గాలన్నీ అని మొత్తం కలెక్ట్ చేసి 65 బీసీ రెసిడెన్షియల్ స్కూల్స్ ఒకేసారి ఒకే జీవోలో ఈ రాష్ట్రంలో మంజూరు చేశాను.
అణగారిన వర్గాల కోసం పోరాడిన యోధుడు జ్యోతిరావు పూలే అని ఎచ్చెర్ల శాసనసభ్యులు నడికుదిటి ఈశ్వరరావు అన్నారు. రామతీర్థం జంక్షన్లో ఉన్న పూలే విగ్రహానికి ఆయన పాలాభిషేకం నిర్వహించారు. ఎందరో మహనీయుల పోరాటాల ఫలితంగానే అన్ని హక్కులు సాధించుకోగలిగామని, ఆ మహనీయుల్లో మహాత్మా జ్యోతిరావు పూలే ఆదర్శప్రాయుడని ఎమ్మెల్యే ఎన్ ఈశ్వరరావు అన్నారు. ఆయన జయంతిని పురస్కరించుకుని రామతీర్థం జంక్షన్లో ఉన్న పూలే విగ్రహానికి కూటమి నాయకులతో కలిసి పాలాభిషేకం చేసి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. కార్యక్రమంలో డీజీఎం ఆనందరావు, ముప్పిడి సురేష్, బెండు మల్లేశ్వరరావు, పిసిని జగన్నాథం నాయుడు, లంకా ప్రభాకర్రావు, పిన్నింటి భానోజీ నాయుడు, గొర్రె శ్రీనివాసరావు, పైడ అప్పటిదొర, మండపాక కనకారావు, ముక్కు ఆదినారాయణ, రౌతు శ్రీనివాసరావు, వడ్డాది శ్రీనివాసరావు, మహంతి అనంత్, మాడుగుల శ్రీనివాసరావు, దన్నాన సత్యబాబు తదితరులు పాల్గొన్నారు. పల్లె నిద్రకు విశేష స్పందన లభించిందని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. బందరవానిపేటలో పల్లె నిద్ర నిర్వహించిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు.
srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ నిర్వహించిన పల్లె నిద్ర కార్యక్రమంలో భాగంగా రోజువారీ దినచర్యలను ఆయన అక్కడ కూడా నిర్వహించారు. ఆర్ట్ ఆఫ్ లివింగ్ లో శిక్షణ పొందిన శంకర్ ప్రతిరోజు అర్ధగంట సేపు యోగాసనాలను విధిగా చేస్తారు. శుక్రవారం రాత్రి బందరువానిపేటలో పల్లె నిద్ర నిర్వహించిన ఎమ్మెల్యే శంకర్ శనివారం ఉదయం నిద్రలేచిన వెంటనే కాలకృత్యాలు తీర్చుకుని తన బస చేసిన గదిలో పలు యోగాసనాలు వేశారు. ఆర్ట్ ఆఫ్ లివింగ్ లో కొన్నేళ్లుగా శిక్షణ పొందిన శంకర్ ప్రాణాయామంతో పాటు మరికొన్ని ఆసనాలను వేయటం అక్కడ ప్రజలు, పార్టీ శ్రేణులు ఆసక్తిగా తిలకించారు. యోగ సాధనతో మానసిక శారీరక దృఢత్వం లభిస్తుందని ఈ సందర్భంగా శంకర్ చెప్పారు.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు పల్లి నిద్ర కార్యక్రమాన్ని srikakulam నియోజకవర్గంలో గార మండలంలో బందరవానిపేటలో నిన్న చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల్ లెవెల్ ఆఫీసర్స్ని అలాగే సచివాలయ సిబ్బందిని అందరినీ ఇన్వాల్వ్ చేసి అన్ని శాఖల నుండి జాయింట్ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఊరంతా కలియ తిరిగి ఆ గ్రామ ప్రజలతో మమేకమై అక్కడే గ్రామస్తులందరితో మాట్లాడి మీటింగ్ పెట్టుకొని వారి సమస్యలు, దీర్ఘకాలిక సమస్యలన్నింటిపైన మాట్లాడడం జరిగింది. అక్కడ ప్రధాన సమస్య త్రాగునీటి సమస్య, తరువాత డ్రైనేజీ సమస్య అస్తవ్యస్తంగా ఉన్నది డ్రైనేజీ, అలాగే తాగునీరు కూడా అస్తవ్యస్తంగా ఉంది. 3 సీసీ రోడ్లు, ఈ 3తో పాటు ఎలక్ట్రికల్ ప్రాబ్లమ్స్ కొద్ది కొద్దిగా ఉన్నాయి. అయితే అప్పుడు అన్న నందమూరి తారక రామారావు గారు 2 సార్లు ఆ గ్రామం పర్యటించడం జరిగింది. ఆ గ్రామంలో అప్పుడే ఫిష్ ప్లాట్ఫారాలు, అలాగే ఫిష్ షెల్టరు, కమ్యూనిటీ బిల్డింగ్స్ అన్నీ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అక్కడ బ్రిటిష్ వారు వాళ్ళ ట్రాన్సాక్షన్స్ కూడా అక్కడి నుండే జరిగేవి. అక్కడ పోర్ట్ కూడా ఉన్నట్టు అక్కడ, ఎందుకంటే లైట్ హౌస్ ఉంది, పురాతనమైనటువంటి లైట్ హౌస్ ఉంది. అప్పుడు అక్కడ ఒత్తేసి ఆయిల్ వేసి ముట్టించే వాళ్ళని అక్కడ అందరూ చెప్పడం జరిగింది. సో అటువంటి విలేజ్ పూర్తిగా నిరాధారణకు గురవడం చాలా బాధాకరం. నాకు ఒక్కోసారి చూసేటప్పుడు కళ్ళు వెంబడి నీళ్ళు వచ్చిన పరిస్థితి. ఎందుకంటే వాళ్ళకి ఆ చేపల వేట జీవనాధారం తప్పించి రెండో ఇంకా ఆధారం లేదు. వారికి కనీస మౌలిక వసతులు మనం కల్పించలేదనే పరిస్థితి ఉంది. సో అలాంటి పరిస్థితిలో నేను పల్లె నిద్ర కార్యక్రమం చేపట్టాం. ఒక విధంగా అది ఛాలెంజ్ జాబు. చాలామంది మా మీద పెద్ద పెద్ద కేకలేసిన పరిస్థితి అయినా నేను ఎటువంటి వణుకు బెనుకు లేకుండా వారి సమస్యలన్నీ విని వారికి నచ్చచెప్పి, మేము మీ సమస్యలు విని మీకు అన్నీ సాల్వ్ చేయమని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పంపించారు, అందుకోసం వచ్చామని చెప్పడం, వారు కూడా పెద్ద మనసుతో సహకరించారు. తరువాత వాళ్ళకి తాతల నుండి తండ్రులు 2 చేసుకొని, తండ్రుల నుండి కొడుకులు 3 ఇల్లులు చేసుకొని, ఇప్పుడు కొడుకులు ఇద్దరేసి కొడుకులు అయినప్పుడు ఒక ఇల్లుని సగం అటు సగం ఇటు వాళ్ళు నివసిస్తున్నారు. వాళ్ళకి కాలనీ సరైంది లేదు. అప్పుడు గత ప్రభుత్వంలో ఇసుక దెబ్బల మీద ఇస్తే అది అనువుగా లేదని ఇంజనీర్లు చెప్పడంతో ఆగిపోయింది. అలాగే వాళ్ళకి ఊరికి 20 మీటర్ల దూరంలో సముద్రం ఉంది. వాళ్ళకి వాళ్ళు రక్షణ గోడ ఒకటి కల్పించాలి. నెక్స్ట్ వాళ్ళు ఏ 3 వీధులు ఉన్నాయి, 3 వీధులు ఆ వీధి తిన్నగే వేటకి వెళ్తారు. అంత అవకాశం ఇంకెక్కడా ఉండదు.
చేపల వేటగాళ్ళకి ఇంటి ఎదురుగే 20 మీటర్లు నడిచి అక్కడి నుండి సముద్రంలోకి వెళ్ళిపోవడం అనేది వాళ్ళకి అత్యంత ఇది. అయితే ప్రకృతి కూడా వాళ్ళకి దేవుడే వరమిచ్చి ఏదైతే ship break water break ఏదో ఉంటుందో, షిప్ బ్రేక్ కాదు, వాటర్ బ్రేకింగ్ వాల్, అంటే ఆ అలలు వచ్చేటప్పుడు వాళ్ళు వెళ్ళేటప్పుడు ఆ బ్రేకింగ్ వాల్ కూడా మనం వేయడానికి అక్కడ ఆటోమేటిక్గా న్యాచురల్గానే రాళ్ళు ఫామ్ అయ్యాయి. ఆ రాళ్ళు ఫామ్ అయిన తర్వాత ఇప్పుడు మరికొద్ది గ్రాయిన్ రాళ్ళతో గ్రాయిన్ వాల్స్ కట్టినట్లయితే ఆ బ్రేక్ వాటర్ని మనం ఆపగలిగి ఆ ఫోర్స్ తగ్గితే వాళ్ళు ఈజీగా పడవ మధ్యలో వెళ్ళి తీసుకెళ్ళి బోట్లని మళ్ళీ తీసుకురాగలుగుతారు. వారు అదొకటి అడిగారు, రక్షణ గోడ ఒకటి అడిగారు, అలాగే కాలనీ ఒకటి అడిగారు, త్రాగునీరు, ఇంకోటి డ్రైనేజ్ వాటరు, సీసీ రోడ్స్, ఇవి వాళ్ళకి మేజర్ ఇంపార్టెంట్.
ఇంటర్ పరీక్ష ఫలితాలు రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ శనివారం విడుదల చేశారు. జిల్లాలోని ఫస్ట్ ఇయర్ 63% మంది విద్యార్థులు పాస్ అవగా సెకండ్ ఇయర్లో 74% మంది ఉత్తీర్ణత సాధించినట్లు అధికారులు ప్రకటించారు.
రాష్ట్ర వ్యాప్తంగా గత నెలలో జరిగిన ఇంటర్ పరీక్షల ఫలితాలను ప్రభుత్వం విడుదల చేసింది. మొదటి సంవత్సరంలో 70%, రెండో సంవత్సరంలో 83% మంది ఉత్తీర్ణత సాధించారు. శనివారం ఉదయం అమరావతిలో రాష్ట్ర మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ ఈ ఫలితాలను విడుదల చేశారు. కాగా srikakulam జిల్లాకు సంబంధించి మొదటి సంవత్సరంలో 63%, ద్వితీయ సంవత్సరంలో 74% మంది ఉత్తీర్ణత సాధించారు. రాష్ట్ర వ్యాప్తంగా 4,87,295 మంది విద్యార్థులు పరీక్షలు రాయగా 3,42,979 మంది ఉత్తీర్ణులయ్యారు. ఇక ద్వితీయ సంవత్సరంలో మొత్తం 4,22,030 మంది పరీక్షకు హాజరైతే 3,51,521 మంది విద్యార్థులు పాస్ అయ్యారు. కాగా ఈ పరీక్షల్లో srikakulam జిల్లా మిశ్రమ ఫలితాలు సాధించింది. జిల్లాల వారీగా ఫలితాలను విశ్లేషిస్తే మొదటి సంవత్సరం ఫలితాల్లో రాష్ట్రంలోని 26 జిల్లాల్లో srikakulam 18వ స్థానం, ద్వితీయ సంవత్సర ఫలితాల్లో 23వ స్థానంలో నిలిచింది. జిల్లాలో 18,574 మంది విద్యార్థులు మొదటి సంవత్సరం పరీక్షలు రాయగా 11,733 మంది ఉత్తీర్ణులయ్యారు. అలాగే 16,926 మంది ద్వితీయ సంవత్సర పరీక్షలకు హాజరు కాగా 12,532 మంది ఉత్తీర్ణులయ్యారు. విద్యార్థులు తమకు వచ్చిన మార్కుల విషయంలో అనుమానాలను నివృత్తి చేసుకునే అవకాశాన్ని ఇంటర్మీడియట్ బోర్డు కల్పించింది. సమాధాన పత్రాల పునః పరిశీలనకు 1,300 రూపాయల ఫీజు, మార్కుల రీకౌంటింగ్ చేయించాలనుకునేవారు ఒక్కో పేపర్కు 260 రూపాయల చొప్పున ఈ నెల 13 నుంచి 22వ తేదీలోగా ఆన్లైన్లో మాత్రమే చెల్లించాల్సి ఉంటుందని అధికారులు ఒక ప్రకటనలో పేర్కొన్నారు. మార్చిలో జరిగిన పరీక్షల్లో ఫెయిల్ అయిన విద్యార్థులకు వచ్చే నెల 12వ తేదీ నుంచి అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ బెటర్మెంట్ పరీక్షలు నిర్వహిస్తున్నట్లు ప్రకటించారు. మే 12 నుంచి 20వ తేదీ వరకు ఈ పరీక్షలు జరుగుతాయి.
ఇంతటితో JKC WEKAND NEWS సమాప్తం. వచ్చే వారం మరో జేకేసీ వీకెండ్ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
Please subscribe, like, share and comment on JKC Media.